హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉసిరి. ఇది కూడా గవర్నమెంట్ నర్సరీలోనే ఫ్రీగా తీసుకొచ్చిన చెట్టు పెట్టినాం. సో ఇంతకుముందు మా బావి దగ్గర పెట్టిన తర్వాత ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు పెరిగిన ఒక్కరోజు కూడా కాయలు కాయలు ఆ చెట్టు లాస్ట్ కొట్టేసినాం అది. సో ఇది కూడా దీని పరిస్థితి ఇప్పటికీ ఐదారు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు అయితే కాయలు అయితే రాలేదు. చూస్తాం దీన్ని కూడా రెండు మూడు సంవత్సరాలు చూసి, ఎందుకంటే మామిడి చెట్టుకు అడ్డు అవుతుంది ఇక్కడ, అటు సైడ్ నిమ్మ చెట్టుకి మామిడి చెట్టుకి మధ్యలో ఉంది. అట్లీస్ట్ కాస్తున్నా ఉంచేటోళ్ళం, కాస్తలేదు కాబట్టి నెక్స్ట్ ఇయర్ దాన్ని కొట్టేయాల్సి వస్తుంది. బావి దగ్గర ఇంకోటి పెట్టినా అది అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇది జామ చెట్టు. ఇది ఇది కూడా యాక్చువల్లీ గవర్నమెంట్ నర్సరీ నుంచి ఫ్రీగా తీసుకొచ్చింది నాటు జామ చెట్టు. ఇది నాటు జామ చెట్టు కాయలు ఇంత ఇంత లావుగా వస్తుంది, టేస్టీగా ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. మనకు హైబ్రిడ్ తైవాన్ కంటే కూడా దీని టేస్ట్ చాలా బాగుంటాయి. కాకపోతే అవి కాసినట్టు సంవత్సరం పొడుగుతా కాయదు, ఇయర్లీ వన్స్ మాత్రమే కాస్తుంది. బట్ కాసినప్పుడు అయితే మాత్రం మంచిగా చాలా లావు ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి పండ్లు ఇవి. సో నాటు ఇప్పటికైనా కానీ హైబ్రిడ్ హైబ్రిడే, నాటు నాటే కదా. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది ఇది యాక్చువల్గా మా అక్క ఎక్కడో పోయినప్పుడు ఏదో ఒక చెట్టు ఉంటే చెట్టు నుంచి చిన్న కొమ్మ ఇంత కొమ్మ తీసుకొచ్చి పెట్టింది. పెడితే ఇవి చాలా కాసింది, చాలా అసలు అంటే పండ్లు పండలేదు ఇప్పటి వరకు. చెట్టు పెద్దగా అయిందంటే కాకపోతే బ్రాంచెస్ చాలా వచ్చినాయి. ఆ బ్రాంచెస్ కొన్ని కట్ చేసి కొన్ని బావి దగ్గర కూడా పెట్టినాం మళ్ళీ, అవి కూడా మళ్ళీ స్టార్టింగ్ గ్రోయింగ్ అనమాట, అవి కూడా పెరుగుతున్నాయి అవి. సో ఇది ఇంకా ఫ్రూట్ అయితే రాలేదు, బట్ పెరిగింది, బాగానే పెరిగింది. ఓ ఇంత పెరిగితే కొంచెం గాలికి ఇరిగి కింద పడ్డది. బట్ చూడాలి ఈ సంవత్సరం అన్న వస్తుందేమో, వెయిట్ చేద్దాం. కొబ్బరి చెట్టు ఇది కొనుక్కొచ్చి పెట్టడం జరిగింది, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ పెట్టినాము. ఈసారి క్రాప్ ఇంత పెద్దగా అయిన తర్వాత ఈసారి కొబ్బరికాయలు కాసింది. అది కూడా మామూలు కాయలే, దాదాపు నాకు తెలిసి రెండు మూడు వందల కాయలు కాసింది ఒక్క చెట్టే. ఈసారి ఈసారి సమ్మర్ మొత్తం మాకు కొబ్బరి బొండాలతోనే గడిచిపోయింది, అన్ని కాసింది. స్టిల్ ఇంకా ఉన్నాయి. అది కొంచెం అంటే ఒకసారి టెస్ట్ చేద్దాం, అది అట్లే ఉంచితే కొబ్బరికాయలకి అవుతుందా లేకపోతే ఓన్లీ బోండా అన్నట్టుగా మేము ఉంచినాం అది. బట్ వెరీ హ్యాపీ పెట్టినందుకు. కొంచెం లేట్గా వచ్చినా కానీ దాదాపు చాలా కాయలు వచ్చినాయి. అసలు మేము అసలు ఇన్ని కాయలు గాలికి ఇరిగి ఒక గెల ఊడిపడింది. దాదాపు ఒక ముప్పై నలభై కాయలు ఒక గెల ఆ గాలికి బరువు తట్టుకోలేక ఇరిగి కింద పడింది అనమాట. అట్లా కాసింది ఈసారి. బట్ మేము చెప్పిన అన్నిటికి కూడా దేనికి కూడా ఎరువేయలేదు, న్యాచురల్గా నీళ్ళు వస్తాం అంతే. ఎలాంటి పెస్టిసైడ్స్ లేదు, అడుగు మందు ఎరువులు పెంట కూడా వేయలేదు మేము, ఆటోమేటిక్గా అవే కాసినాయి. ఇది బొప్పాయి కాయ. ఇది ఇది కూడా యాక్చువల్ మనం పెట్టింది ఏం కాదు, ఏదో ఫ్రూట్స్ మార్కెట్లో కొనుక్కొచ్చుకొని తిని ఇట్లా గింజలు పడేస్తే మొలిచినాయి. ఒక్కొక్కటి ఆల్మోస్ట్ మూరెడు ఉన్నాయి కాయలు. ఇవి నాకు ఇప్పటివరకు ఒకటో రెండో తిన్నాం అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. పండిన తర్వాత ఎమ్మటే మెత్తగా కావడం అట్లుండదు. పండిన తర్వాత కూడా దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కూడా గట్టిగా అట్లే ఉంటుంది పండు, ఖరాబ్ కాకుండా. అంత మంచి చెట్టు ఇది, లక్కీ కాసింది. ఇంకోటి బావి దగ్గర ఉంది, అది కూడా తీస్తా. ఇదేం పొడుగు రకం కాదు, అదేం గుండు. గుండు అంటే ఏదో గుమ్మడికాయ లెక్క ఉంటుంది బొప్పాయి, మీరు ఎప్పుడు చూసి ఉంటుంది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. Thank you. ఇది బంగినపల్లి మామిడి. ఇది ఇది ఎప్పుడో ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ పెట్టుంటాము. పెట్టినప్పటి నుంచి కాస్తూనే ఉంది. కాసినప్పుడల్లా ఒక కాయ రెండు కాయలే కాస్తుంది. దీన్ని యాక్చువల్గా పట్టించుకోలేదు ఇప్పటి వరకు. కొన్ని ఇక్కడ ఏ చెట్లకు కూడా మేము ఎరువేయలేదు. న్యాచురల్గా భూమిలో ఉన్న ఆటోమేటిక్గా భూమి సారవంతంగా ఉంది కాబట్టి దాని నుంచి అవన్నీ తప్ప ఇప్పుడు ఎరువేయలేదు. అయినా కానీ కాస్తున్నాయి. ఎరువేసి ఇంకా బాగా చాలా కాస్త వచ్చేదేమో, బట్ న్యాచురల్గా అయినా కానీ ఇది చూడు ఎంతలా అయిందో. ఇది బంగినపల్లి, ఇది పెట్టినాం, ఇది కొనుక్కొచ్చి పెట్టిన చెట్టు కాబట్టి ఫ్రూట్ కూడా దాదాపు ఒక్కొక్కటి ముప్పావు కేజీ పైన ఉంది. ఉన్నాయి, ఇంకా బాగానే ఉన్నాయి. ఒక పది పదిహేను దాకా కాసింది ఈసారి. చూద్దాం. ఈ జామ చెట్టు నేను నర్సరీ నుంచి తీసుకురావడం జరిగింది. తైవాన్ జామ ఇది. అందరూ అనుకుంటారు కదా తైవాన్ జామ ఇంత పెద్దగా కాదు కదా, ఇంతే ఉంటుంది కదా కాస్తుంది కదా అనుకుంటారు. బట్ ఈ చెట్టు ఇంత ఉన్నప్పటి నుంచి కాస్తూనే ఉంది. మామూలుగా ప్రూనింగ్ చేస్తే అది అక్కడక్కడ ఉండి ఎక్కువ కాస్తుంది అనమాట. సో మనం ఇంట్లో పెంచుకుంటున్నాం కాబట్టి, సో నాకు చెట్లు పెంచడం ఇష్టం ఫస్ట్, ఏదో మొత్తం పండ్ల కోసం అని కాకుండా పెంచడం ఇష్టం కాబట్టి పెరుగుతే పెరగని అని చెప్పి వదిలేసిన. బట్ ఇప్పటికీ మొత్తం కాస్తుంది. ఎప్పుడు చూసినా ఆల్ టైమ్ ఆల్ సీజన్ ఎప్పుడు చూసినా ఫుల్ ఉంటాయి పండ్లు మాత్రం. బాగా టేస్ట్ కూడా ఉంటాయి ఇవి. ఒక్కొక్కటి ఇంత ఇంత లావు అవుతాయి. చూడండి, ఇంకా ఇప్పుడే పిందెలు ఉన్నాయి, పైన ఆల్రెడీ లావాడి కూడా ఉన్నాయి చాలా. బట్ ఎప్పుడు కాస్తూనే ఉంటుంది అనమాట. తైవాన్ జామ ఇది. ఇది కూడా తైవాన్ జామనే. మీకు ఇంతకుముందు చూపించిందేమో తైవాన్లో అది ఒక్కొక్కటి బాగా లావు అవుతుంది అనమాట. పండు ఎట్లా అంటే ఒక్కొక్కటి హాఫ్ కేజీ పైన అవుతుంటుంది ఆ చెట్టు. ఇది ఏంటంటే ఇది వేరే రకం, ఇది పింక్, దీని లోపల మొత్తం పింక్ కలర్ వస్తుంది. ఇది కూడా ఆల్ టైం ఎప్పుడు ఆల్ సీజన్ కాస్తూనే ఉంటుంది చెట్టు. ఇది రెండు ఒకేసారి పెట్టినా రెండు అప్పటి నుంచి మాకు ఫ్రూట్స్ అసలు మామూలు ఫ్రూట్స్ కాదు చాలా ఇస్తున్నాయి. చూడండి, ఇప్పుడు కూడా ఆల్రెడీ పిందెలు ఉన్నాయి. ఇది పింక్, ఇది చాలా స్వీట్, దానికంటే ఇది టేస్ట్ ఇంకా బాగుంటుంది యాక్చువల్గా. ఇది అల్లనేరేడు చెట్టు. ఇది ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఒక నర్సరీలో తీసుకొచ్చి పెట్టడం జరిగింది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ are అప్పుడే, చాలా కాస్ట్లీ అనమాట. వాడు ఏం చెప్పిండంటే నాకు ఇది హైబ్రిడ్, ఇది త్రీ ఇయర్స్కే క్రాప్ వస్తుంది, చాలా పండ్లు మంచి ఇంత ఇంతలా వస్తాయి అని చెప్పిండు. త్రీ ఇయర్స్ పోయింది, four five six seven years వచ్చింది, కాస్తలేదు. ఇక చెట్టు పెద్దగా అయిపోతుంది, పంటలు వస్తలేదు, ఇక వేస్ట్ అని చెప్పి కొట్టేద్దాం అనుకున్నా ఈ సంవత్సరమే. అలాంటిది ఈ సంవత్సరమే మనకు చూడండి గుత్తులు గుత్తులుగా ఇంత ఇంతలా గుత్తులు గుత్తులుగా చెట్టు మొత్తం ఫుల్ కాసింది. ఈ సంవత్సరం కాయకపోతే దీన్ని కొట్టేసేటోళ్ళం, బట్ వెయిట్ చేసినందుకు చాలా వచ్చినాయి పండ్లు. చెట్టు నిండా మొత్తం గుత్తులు గుత్తు ఇంత ఇంతలా వచ్చేసినాయి. ఈ నిమ్మ చెట్టు నేను ఇది గవర్నమెంట్ నర్సరీ వల్ల ఫ్రీగా ఇచ్చిర్రు. ఇది ఫ్రీగా ఇస్తే తెచ్చి పెట్టిన ఇది. ఇది కూడా ఎంత ఇంత ఉండి అంతే, ఇంత ఉండి తెచ్చిపెట్టి ఇప్పటికీ నాకు తెలిసి సిక్స్ ఇయర్స్ అవుతుండొచ్చు. మామూలుగా ఈ నిమ్మకాయలు కాయడం కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది కాయడం కూడా. చాలా కాసింది. ప్రతి సంవత్సరం కూడా ఆల్మోస్ట్ ఎప్పుడు సీజన్ సంవత్సరానికి రెండు మూడు సార్లు కాస్తుంది ఇది. ఎప్పుడైతే నిమ్మకాయలు ఉంటూనే ఉంటాయి సైజులు, ఒకటి ఇంత ఒకటి ఇంత ఒకటి ఇంత అట్లా. ఆల్మోస్ట్ ఒకసారి పూత కూడా వస్తూనే ఉంటుంది, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది నిమ్మకాయ ఇది.
కొనుక్కొచ్చింది కాదు, ఫ్రీగా తీసుకొచ్చి పెట్టింది. ఇవాళ మాకు ఇన్ని పండ్లు ఇస్తుంది. ఈ బనానా చెట్టు యాక్చువల్గా ఇది ఆంధ్ర నుంచి మా అక్క తీసుకొచ్చింది. తెచ్చి చిన్న పిలక ఇంతే ఉండే పిలక అక్కడ పెట్టడం వల్ల ఇంత పెద్దగా ఈరోజు గొల కాసింది. ఇది యాక్చువల్గా చిన్న బనానా ఇంతే ఉంటుంది కదా, ఎల్లో బనానా, ఆ బనానా ఇది. సో ఇది పెరిగినప్పుడు కొంచెం ఇటు సైడ్ వాలిపోతే సపోర్ట్ కోసం ఇది పెట్టడం జరిగింది. సో ఈ పిలకలు కూడా ఒకటి పెడితే ఆల్రెడీ ఇప్పటికీ ఐదు పిలకలు వచ్చింది. కింద కూడా స్టెమ్ ఐదు కాస్తుండొచ్చు. బట్ తెచ్చి ఏదో సరదాగా పెడితే ఇవాళ ఇంత పెద్ద గొలేసింది. ఈ మామిడి చెట్టు కూడా ఇది ఇది పచ్చడి మామిడి చెట్టు, యాక్చువల్గా తినేది కాదు. దీన్ని గుర్తులేదు ఎప్పుడు వేసినా కూడా. మామూలుగా పచ్చడి పెడితే మిగిలిన పండు పండు పండింది. పండు పండిన దాన్ని తినేసి గింజ పడేస్తే చాలా చెట్లు మొలిచినాయి ఇక్కడ. చాలా మొలిస్తే అన్ని వీకేసి ఒకటే ఉంచినాము. అది పెద్దగా అయ్యి ఈ సంవత్సరమే ఒకే ఒక్క కాయ కాసింది, సింగిల్ ఫ్రూట్. నెక్స్ట్ టైం చాలా వస్తుండొచ్చు ఇంకా. ఇది ఒకటే కాసింది అనమాట. సో ఇది కూడా అంతే, పడేసిన కాయ చెట్టు పెద్దగా అయ్యి మొలిచి మనకు మళ్ళీ ఆ ఫ్రూట్ని తెచ్చిచ్చింది. ఈ మామిడి చెట్టు యాక్చువల్గా మేము ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మేము పెట్టలేదు యాక్చువల్గా. తిన్న మామిడి పండు గింజ ఇట్లా పడేసినాము. పడేస్తే ఇది దానంతలదే మొలిసింది. మొలిచి ఈరోజు మళ్ళీ మనకు ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎట్లా కాసింది చూడండి. ఇంత ఇంతలా ఆల్మోస్ట్ ఒక్కొక్కటి కేజీ ఉంటట్టుంది ఇది. ఈసారి ఫస్ట్ టైం కాయడము, చాలా బాగా కాసింది. సో కొన్నిసార్లు మనం అట్లా పడేస్తే కూడా ఇలాంటి లక్కీగా మొలిచి మనకే ఫ్రూట్స్ ఇస్తుంటాయి అన్నమాట. ఇది అల్లనేరేడు చెట్టు. ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ తెచ్చి నేను చెట్టు పెట్టడం జరిగింది. ఒక నర్సరీలో హైదరాబాద్లో వేస్తే వాడు త్రీ ఇయర్స్కే పండ్లు కాస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది అన్నమాట. త్రీ ఇయర్స్ కాయలేదు, four years, five years, seven years అయినా కాయలేదు. కొట్టేద్దాం అనుకున్నాం ఈ సంవత్సరం యాక్చువల్గా, కానీ ఈ సంవత్సరమే అది చాలా బాగా కాసింది. గుత్తులు గుత్తులుగా చాలా కాసింది. మీకు చూడండి, చాలా లావుగా గుత్తులు గుత్తులుగా కాసింది, చాలా కాసింది చెట్టు పైన కూడా.